అమెరికా అధ్యక్షుని ప్రమాణ స్వీకారం వాషింగ్టన్లోని క్యాపిటల్ భవన ప్రాంగణంలో జరగటం ఆనవాయితీ. అయితే 40 ఏళ్ల తర్వాత తొలిసారి అగ్రరాజ్య అధ్యక్షుని ప్రమాణ స్వీకార వేదిక మారింది. అతిశీతల వాతావరణం కారణంగా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని క్యాపిటల్ భవనం నుంచి మరో చోటుకు మార్చారు. ఈ నెల 20న డౌన్ టౌన్లోని క్యాపిటల్ వన్ అరేనాలో 47వ అధ్యక్షునిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణం చేయనున్నారు.
సాధారణంగా అమెరికా అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం వాషింగ్టన్లోని క్యాపిటల్ భవన ప్రాంగణంలో జరుగుతుంటుంది. అయితే 40 ఏళ్ల తర్వాత తొలిసారి ప్రమాణ స్వీకార వేదికను మార్చారు. అతి శీతల వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ నెల 20న జరగాల్సిన డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకార వేదికను క్యాపిటల్ భవనం నుంచి డౌన్ టౌన్లోని క్యాపిటల్ వన్ అరేనాకు మార్చారు. ఇది ఇండోర్ వేదిక. దీంతో అమెరికా 47వ అధ్యక్షునిగా ట్రంప్ క్యాపిటల్ భవనం మెట్లపై కాకుండా ఇండోర్లో ప్రమాణం చేయనున్నారు. ఆ రోజు జరగాల్సిన ఇతర కార్యక్రమాలు కూడా క్యాపిటల్ వన్ అరేనాలోనే జరగనున్నాయి. బాస్కెట్బాల్ వంటి క్రీడలను నిర్వహించే క్యాపిటల్ వన్ అరేనా పూర్తి సామర్థ్యం 20,000. వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో ప్రమాణ స్వీకార వేదికను మార్చాలని కోరినట్లు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. ప్రజలు ఇబ్బంది పడటం తనకిష్టం లేదని చెప్పారు. ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షించాలనుకుంటే క్యాపిటల్ వన్ అరేనాకు రావచ్చని డొనాల్డ్ ట్రంప్ ఈ నెల 17న సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. గతంలో కూడా ప్రమాణ స్వీకార వేదికను క్యాపిటల్ భవనం నుంచి మరో చోటుకు మార్చారు. 1985లో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ రీగన్ క్యాపిటల్ భవనం మెట్లపై కాకుండా ఇండోర్ వేదికలో ప్రమాణం చేశారు. సంప్రదాయంగా నిర్వహించే పరేడ్ను రద్దు చేశారు. ఆ సమయంలో ఉష్ణోగ్రతలు -10 నుంచి 20 మధ్య నమోదయ్యాయి. డొనాల్డ్ ట్రంప్ లాగే రోనాల్డ్ రీగన్ కూడా రిపబ్లికన్ నేతే కావడం విశేషం. ఈ నెల 20న ఉష్ణోగ్రతలు -11 నుంచి 5గా నమోదయ్యే అవకాశం ఉందని అమెరికా వాతావరణ విభాగం అంచనా వేసింది. ప్రమాణ స్వీకారం సందర్భంగా Donald Trump Capital One Arena సమీపంలో తన మద్దతుదారులతో కలిసి విజయోత్సవ ర్యాలీని నిర్వహించనున్నారు. ప్రమాణ స్వీకారానికి ముందు శ్వేత సౌధంలో అమెరికా ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్, ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ డొనాల్డ్ ట్రంప్ దంపతులకు తేనేటి విందు ఇవ్వనున్నారు. అనంతరం ట్రంప్ ఉపాధ్యక్షునిగా గెలిచిన జేడీ వాన్స్లు క్యాపిటల్ భవనానికి వెళ్లనున్నారు. అమెరికా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice John Robert Donald Trump చేత ప్రమాణం చేయించనున్నారు. అనంతరం ట్రంప్ వచ్చే 4 ఏళ్లలో చేపట్టబోయే పనుల గురించి వివరిస్తారు. ఈ కార్యక్రమానికి ప్రపంచ కుబేరుడు టెస్లా అధినేత Elon Musk, Meta CEO Mark Zuckerberg, Amazon executive chairman CEO Jeff Bezos హాజరు కానున్నారు. భారత్ తరపున విదేశాంగ మంత్రి జైశంకర్ హాజరు కానున్నారు. పలు దేశాల అధ్యక్షులు, ప్రధానమంత్రులు కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొననున్నారు.